ఏమంటే ఏం చెప్తాను సార్, నేను లేడీస్ టైలర్ని. ఆడవాళ్ళు ఇన్నర్స్ కుట్టడంలో నేను చాలా పెద్ద ఎక్స్పెక్ట్. ఈ అమీర్పేట ఎస్ఆర్ నగర్ కాలేజ్ అమ్మాయిలంతా మన దగ్గరే కుట్టించుకుంటారు. మన పంతనం అలా ఉంటుంది మరి. కానీ ఏం చేస్తాం, నాకు జబ్బు ఉంది మరి. సాయంత్రం 6 దాటితే చేతులు శివరైపోతాయి. ఈ విషయం మా గురువుగారికి కూడా తెలుసు. తెలిసే ఒక ఆంటీ దగ్గరికి వెళ్ళి కొలతలు తీసుకొని రమ్మని పంపించాడు. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన కథ వేరు. అలా జరిగిందా, తీసుకొచ్చి మనం ఎక్కించారు.
భలే ఎవరురా మీరు.
అవును, ఇంతకీ నీ సంగతి ఏంటి?
పెళ్లి చేసుకున్నాను రా.
పెళ్లి చేసుకున్న బొక్కలో పడేస్తారు గురుగారు.
అది రెండో పెళ్ళిరా.
సరిపోయింది.
ఏహా, అసలు ఏం జరిగింది చెప్పండి గురుగారు.
ఓపెన్ చేస్తే
చేస్తే
ఒక అందమైన అమ్మాయి తన అందమైన పెదాలకి లిప్స్టిక్ వేసుకుంటూ ఉంటుంది. వెనక నుంచి ఒక అబ్బాయి వచ్చి అందమైన పెదాలకి లిప్ లాక్ పెడతాడు. ఇది concept.
Very nice concept Krish.
Krish profiles.
ఏంటి మానస్ ఇది? మన కాన్సెప్ట్కి ఒక్కళ్ళు కూడా సెట్ అయ్యేలా లేరు. న్యూ ప్రొఫైల్స్ చూడండి.
అలాగే Krish. Lucky, call them.
Okay Manas, I will do it now. Hello Manasa. Hi Riya. Hi Sandhya. Model Liya, Madhumani. ఒక 1 అవర్లో ఆడిషన్ ఉంది, స్టూడియోకి వచ్చేయండి.
ఒక అమ్మాయి అందంగా కనిపించిందంటే దానికి కారణం అమ్మాయి పెదాలు. అదే అమ్మాయి అందంగా <laughs> సారీ.
నుంచి తీసుకొచ్చా వీళ్ళని. సారీ క్రిష్.
మీ దిక్కుమాల సెలక్షన్. నెక్స్ట్.
ఒక అమ్మాయి అందంగా కనిపించిందంటే దానికి కారణం ఆ అమ్మాయి పెదాలు. ఆ అమ్మాయి పెదాలు అందంగా కనిపించాయంటే దానికి కారణం లిప్స్టిక్. లిప్స్టిక్. సారీ.
అవుట్.
ఒక అమ్మాయి అందంగా కనిపించిందంటే దానికి కారణం I'm sorry sir.
Next.
ఒక అమ్మాయి అందంగా కనిపిస్తుందంటే దానికి కారణం పెదాలు. అవే అందంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం లిప్స్టిక్. మా సిరివన్ లిప్స్టిక్ మీ అందాన్ని రేపటి మీ అందాన్ని అందాల్ని.
అబ్బబ్బబ్బా, చిలకలాగా నవ్వుతున్నావు, నవ్వించాలు. వెళ్ళు. నెక్స్ట్.
మానస కమ్.
ఇదైనా సరిగ్గా చెప్పిద్దో లేదో.
ఒక అమ్మాయి అందంగా కనిపించిందంటే దానికి కారణం అమ్మాయి పెదాలు. అమ్మాయి పెదాలు అందంగా కనిపించాయంటే దానికి కారణం లిప్స్టిక్. సిరివన్ లిప్స్టిక్ మీ అందాన్ని రెట్టింపు చేస్తుంది అండ్ అందానికి ఆయుధం కూడా. అందంగా లేని అమ్మాయిల్ని కూడా అందంగా మారుస్తుంది మా సిరివన్ లిప్స్టిక్. ఇప్పుడు సిరివన్ లిప్స్టిక్ వాడండి, అందంగా అందాన్ని మీ సొంతం చేసుకోండి.
ఏంటి నా ఇంకా చూస్తున్నావు? నిన్ను చెప్పమన్నది ఏంటి, నువ్వు చెప్పింది ఏంటి?
Sir sorry sir, please sir, one more take please.
Out.
అవుట్.
వెయిట్ చేయి.
Okay sir.
Sir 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 please ఇంకొక అమ్మాయి. Mahi come.
Hi.
Hi.
బాగా చెప్పు.
యాక్షన్.
అమ్మాయి అందంగా కనిపించడానికి కారణం ఆమె పెదాలు. ఆ పెదాలు అందంగా కనిపించడానికి లిప్స్టిక్. అదే సిరివన్ లిప్స్టిక్. మీ అందాన్ని రెట్టింపు చేసే ఆయుధం. అందంగా లేనమ్మాయిలను కూడా అందంగా కనిపించేలా చేసేదే సిరివన్ లిప్స్టిక్. మీ పెదాలు అందంగా కనిపించాలనుకుంటే మా సిరివన్ లిప్స్టిక్ని సొంతం చేసుకోండి.
Cut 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 cut. Dialogue okay dear, ఆ ఫినిషింగే కరెక్ట్గా రాలేదు. అది ఎలా చెప్పాలో నేను చెప్తా. సిరివన్ లిప్స్టిక్ ఇలా చెప్పాలి, చెప్పు. ఓకేనా?
Okay sir, okay.
Tension పడకు, బాగా చెప్పు. యాక్షన్.
ఒక అమ్మాయి అందంగా కనిపించాలంటే కారణం ఆమె పెదాలు. అవే అందంగా కనిపించాలంటే సిరివన్ లిప్స్టిక్. అమ్మాయిల అందాన్ని రెట్టింపు చేసే ఆయుధం. అందంగా లేని అమ్మాయిలను కూడా అందంగా చూపించేదే మా సిరివన్ లిప్స్టిక్. మీ అందమైన పెదాల్ని మా సిరివన్ లిప్స్టిక్తో సొంతం చేసుకోండి.
Cut it.
So nice.
Super.
Thank you sir.
<laughs> ఏంటి వీడు ఫాలో అవుతున్నాడు?
Please sit dear.
Thank you sir.
Next.
Paramesham.
ఈ ప్రజెంట్ టైంలో ప్రతి అమ్మాయి హ్యాండ్సమ్గా ఉండే అబ్బాయిలకే లైక్ చేస్తుంది.
దానికి అబ్బాయిలు అందంగా, స్టైల్గా, హ్యాండ్సమ్గా కనిపించడానికి రకరకాల బ్రాండ్స్ వాడుతూ ఉంటారు. అయినా ప్రయోజనం కనిపించట్లేదా?
అయితే మా షోరూమ్కు రండి.
రేయ్, ఎవర్రా మీరంతా?
అది showroom. Sir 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 sorry sir, sorry sir, ప్లీజ్ సార్, ఇంకొక ఛాన్స్ సార్, ప్లీజ్ sir, please sir, sir okay.
lucky, ఎక్కడి నుంచి పట్టుకొచ్చారు? ఏడు ఏదో ఏడు.
ఈ ప్రజెంట్ టైంలో ప్రతి అమ్మాయి హ్యాండ్సమ్గా ఉండే అబ్బాయిలకి లైక్ చేస్తుంది.
దానికి అబ్బాయిలు అందం, style.
ఈడేంటి గ్యాప్లో పులిహోర కలిపేస్తున్నాడు?
Sir, one more shot please sir.
Out, get out.
We take one more shot sir. Shit.
Next.
Manasa come.
Yeah.
Action.
ఈ ప్రజెంట్ టైంలో ప్రతి అమ్మాయి హ్యాండ్సమ్గా ఉండే అబ్బాయిలకి లైక్ చేస్తుంది.
దానికి అబ్బాయిలు హ్యాండ్సమ్గా, స్టైల్గా, ఫన్. షిట్.
ఆ ట్రెండ్ అమ్మాయిలు అప్పుడు.
రే చంపేస్తా.
కన్ఫ్యూజ్డ్.
పర్లేదు చెప్పు, స్టార్ట్ చేయి.
ఒక్కసారి సార్, ఒక్కసారి సార్, ప్లీజ్ సార్.
Hey, pack up.
దీనమ్మ జీవితం సంఖ నాకించేశారు.
What's your name?
Mahima sir.
చెప్పండి ఇంకా మీ గురించి.
నేను ఈరోజే జస్ట్ ఫస్ట్ టైం ఆడిషన్కి వచ్చాను. నాకు ఈ ఫీల్డ్ కొత్త సార్.
ఓ ఫ్రెషా? No problem dear, you feel comfort. నేను పెద్ద హీరోయిన్ చేస్తా, పెద్ద యాడ్స్లో చేద్దు కానీ పెద్ద మోడల్ని చేస్తా నిన్ను. ఏం కంగారు పడకు, నేను చూసుకుంటా అన్నానుగా.
Okay sir.
Hey hi Manas, if you don't mind నా క్యాబిన్లో వెయిట్ చేస్తారా?
Okay sir.
ఏంటి మానస్, ఏం చేస్తావు నువ్వు? మనల్ని నమ్మి ఒక అమ్మాయి స్టూడియోకి వస్తే you are talking too much.
Okay bro.